అక్కడి ప్రాంతంలో చిన్న దొంగతనానికి కాలు చేయి తొలగించేవారు. రాజద్రోహానికి పాల్పడితే కళ్ళు పీకేసి సూదులు చెక్కిన కర్రతో చంపేవారు. పెద్ద దొంగతనాలకు గడ్డం కింద కొక్కెం గుచ్చి వేలాడదీసి చంపేవారు. ఇంతకీ ఇంత క్రూరమైన శిక్షలు విధించిన ఆ పాలన ఎవరిది? ఆ పాలన ఎక్కడ సాగింది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరూ చెప్పుకుండేది గండికోట రహస్యం. అసలు గండికోటలో ఏముంది? ఎందుకు అందరూ రహస్యంగానే చెబుతూ ఉంటారు? గండికోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు తాలూకాలోని పెన్నా నది ఒడ్డున గల ఒక చిన్న గ్రామం. ఇక్కడి ఎర్రమల పర్వత శ్రేణిని గండికోట కొండలని కూడా అంటారు. ఎర్రమల పర్వత శ్రేణికి పర్వత పాదంలో ప్రవహించే పెన్నా నదికి మధ్య ఏర్పడిన గండి మూలంగా ఈ కోటకు గండికోట అనే పేరు వచ్చింది. ఈ లోయల్లో నది వెడల్పు 300 అడుగులు మించదు. శత్రువు దాడినైనా ఎదుర్కోవడానికి ఈ కోట అనువుగా ఉంటుంది. చుట్టూ లోతైన లోయలతో, ఎర్రటి గ్రానైట్ శిలలతో అత్యద్భుతంగా ఉంటుంది ఈ గండికోట లోయలు. ఒక్కసారి చరిత్ర లోపలికి వెళితే గండికోట భారత ద్వీపకల్పంలోని ఒక ప్రముఖమైన గిరిదుర్గము. దీని చరిత్ర 13వ శతాబ్దం యొక్క రెండవ అర్ధభాగంలో మొదలవుతుంది. గండికోట కైఫీయత్తులో పశ్చిమ కళ్యాణి చాళుక్య రాజైన అహవమల్లా సోమేశ్వరచే మలికినాడు సీమకు సంరక్షణిగా నియమించబడిన కాకరాజు 1944 శుభకృతు నామ సంవత్సరం మాఘ శుద్ధ దశమి 1123 సంవత్సరం జనవరి 9 నాడున ఈ కోటను కట్టించెను అని పేర్కొనబడి ఉంటుంది. అయితే ఇది నిజమని నిర్ధారించడానికి ఇతర చారిత్రక ఆధారాలు లేవీ లేవు. త్రిపురాంతకం వద్ద గల శాసనం 1212లో 1290 నాటి ఒక శాసనం ప్రకారం అంబదేవ అనే ఒక కాయస్థ నాయకుడు తన రాజధానిని వల్లూరు నుంచి గండికోటకు మార్చాడని భావిస్తూ ఉంటారు. ఉప్పరపల్లె దగ్గర గల 1236కు చెందిన ఒక శాసనం ప్రకారం ప్రతాపరుద్రుని సామంతుడు ఒకరు ఈ కోటను జయించాడని, ప్రతాపరుద్రుడు జుట్టయ్యలెంక గొంకరెడ్డిని గండికోటని పాలించడానికి నియమించాడని తెలుస్తుంది. గండికోట విజయనగర సామ్రాజ్య కాలంలో ఉదయగిరి మండలం ప్రాంతంలోని ఒక సీమకు రాజధానిగా ఉండేది. 16వ శతాబ్దపు రెండవ అర్ధభాగంలో గండికోటను పెమ్మసాని నాయకులు తిమ్మానాయుడు, రామలింగనాయుడు విజయనగర రాజులు సామంతులుగా పాలించారని, విజయనగర సామ్రాజ్యము విచ్ఛిన్నమైనప్పుడు 17వ శతాబ్దం మధ్య ప్రాంతంలో అబ్దుల్లా కుతుబ్ షా సేనాని మీర్ జుమ్లా కుమార తిమ్మానాయునికి మంత్రి పొదిలి లింగన్న ద్వారా విషప్రయోగం చేయించి ఈ కోటను స్వాధీనపరుచుకున్నాడని చెప్పుకుంటూ ఉంటారు.
వీరి పాలనలో గ్రామాలని మూడు విధాలుగా విభజించారు. బండారువాడ, అమర మరియు మాన్య విభాగాలుగా విభజించారు. ఇందులో బండారువాడ గ్రామాలు చక్రవర్తుల ఆధీనంలో ఉండేవి. మాన్య గ్రామాలు దేవాలయ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి. అమర గ్రామాలు అమరులైన కోట అధ్యక్షుల ఆధీనంలో ఉండేవి. అందమైన లోయలు ఎటు చూసినా అబ్బురపరిచే కమనీయ దృశ్యాలే ఇక్కడ కనిపిస్తాయి. క్రీస్తు శకం 1123లో ఈ కోటను మొదటి సోమేశ్వర మహారాజుకు సామంతరాజుగా ఉన్న కాకరాజు నిర్మించినట్లుగా గండికోట కైపియత్ తెలుపుతూ ఉంటుంది. దీని పరిసర ప్రాంతంలో 21 దేవాలయాలున్నాయి. పడమర ఉత్తర దిక్కుల్లో పెన్నా నది ప్రవహిస్తుంది. కోట నుంచి చూస్తే దాదాపు 300 అడుగుల లోతులో 250 అడుగుల వెడల్పుతో పెన్నా నది కనిపిస్తుండడం విశేషం. ఈ గండికోట రాజ్యంలో ఎలాంటి నేరాలకైనా క్రూరమైన శిక్షలు ఉండేవట. చిన్న దొంగతనం చేసినా చాలు కాలు చెయ్యి తొలగించేవారట. రాజద్రోహానికి పాల్పడితే కళ్ళు పీకేసి సూదులు చెక్కిన కర్రతో చంపేసేవారట. పెద్ద దొంగతనాలకు గడ్డం కింద కొక్కెం గుచ్చి వేలాడదీసి చంపేవారట. ఇంత ఘోరమైన శిక్షలు ఉండేటివంట గండికోట రాజ్యంలో. ఇలాంటి మరింత సమాచారం తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ చేయండి తెలుగు మోజో ఛానల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్లో షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మీరు పెట్టే ప్రతి కామెంట్కు నేను తప్పక రిప్లై ఇస్తాను.